మోడీ గారు వెన్నుపోటు పోటు పొడిచాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి పది సంవత్సరాలు ఇస్తామని మోడీ గారు స్వయంగా మాటిచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేశారు అలాంటి వాళ్ళను ఎత్తి పట్టుకున్నారు ఈ రోజు అలాంటి వాళ్ళతో పొత్తులు పెట్టుకున్నారు ఈ రోజు టీడీపీ అయినా జనసేన అయినా ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం నిన్న మోడీ గారు వచ్చారు ఇదే విశాఖపట్నానికి వచ్చారు ఒక్క మాటైనా మాట్లాడారా అండి ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా లేకపోతే విభజన హక్కుల్లో గురించి ఒక్క ఒక్క వాగ్దానం అయినా నిలబెట్టుకుంటామని చెప్పారు ఉత్తరాంధ్ర రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ మన హక్కు ఒక్క మాటైనా మాట్లాడారా కడప స్టీల్ ఫ్యాక్టరీ మన హక్కు ఒక్క మాటైనా మాట్లాడారా మన బిడ్డలకు ఉద్యోగాలు రెండు కోట్లు ఇస్తామన్నారు సంవత్సరానికి మన బిడ్డలకు ఒక్క లక్ష కూడా ఇవ్వలేదు ఒక్క మాటైనా మాట్లాడారా విశాఖ స్టీలు కాపాడుతాము విశాఖ స్టీలు ఆంధ్ర రాష్ట్రానికి చాలా ముఖ్యమో అని ఒక్క మాటైనా ఒక్క అష్యూరెన్స్ అనే ఇచ్చారా అలాంటి వాళ్ళ గురించి ఎంతో గొప్పలు చెప్తున్నారు ఈ రోజు టీడీపీ జనసేన వాళ్ళు వైసీపీ ఏం తక్కువ తినలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క టీడీపీ సక్రమ సంబంధం పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ సంబంధం పెట్టుకున్నారు అదే బీజేపీ పార్టీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నాం మోడీ గారు మన రాష్ట్రానికి వచ్చారు ఒక్క మాట ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు విశాఖ స్టీల్ గురించి ఒక్క మాట అస్యూరెన్స్ ఇచ్చి పోలేదు మరి ఎందుకు ఊరుకున్నారు అని అడుగుతున్నాం ఎంత మంది దళితులు మీకు ఓట్లేసారు మీకు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా మీకు పర్సంటేజ్ వచ్చింది ఎంత పర్సెంటేజ్ వచ్చింది అని వాళ్ళలో దళితులు లేరా ఎస్టీలు లేరా బీసీలు లేరా వాళ్ళు ఓట్లు వేస్తే కదా మీకు ఆ అయినా వచ్చింది మరి ఓట్లు ఏపించుకొని కూడా రాజశేఖర రెడ్డి గారి వారసుడ్యుండి కూడా అదే బీజేపీ పార్టీతో ఎందుకు అక్రమ సంబంధం పెట్టుకున్నారని అడుగుతున్నా అక్రమ సంబంధం కొనసాగుతూనే ఉంది కదా రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి సందర్భంలోనూ బిజెపి పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ తత్వ పార్టీ కాబట్టి ఎందుకంటే బీజేపీ పార్టీ మతం పేరుతో కులం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో చలికాచుకోవాలి ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం కాబట్టి బిజెపి పార్టీ సిద్ధాంతం దేశ సంపదనంతా దోచిపెట్టి అదాని లాంటి వాళ్ళకి పంచిపెట్టారు అందుకని రాజశేఖర్ రెడ్డి గారు వ్యతిరేకించారు బీజేపీ అనుసరిస్తున్న వ్యవహారం ప్రభుత్వ వ్యవస్థలను అన్నిటినీ ఆర్బిఐ అయినా సిబిఐ అయినా ఈడీ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా స్టాక్ ఎక్స్చేంజ్ అయినా ఏ వ్యవస్థనైనా తమ గుప్పిట్లో పెట్టుకుని స్వార్థ రాజకీయాలు వాడుకునే పార్టీ బీజేపీ పార్టీ కాబట్టే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నుంచి వ్యతిరేకిస్తూ వచ్చారు మరి అలాంటి రాజశేఖర్ శేఖర్ రెడ్డి గారి కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి ఎందుకు కొమ్ము కాస్తున్నారు అదే బీజేపీ పార్టీకి ఎందుకు గులాంగిరి చేస్తున్నారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు మళ్ళీ చెప్తున్నాం ఈ రోజు బిజెపి పార్టీకి వ్యతిరేకంగా రాజశేఖర్ రెడ్డి బిడ్డలలో ఎవరైనా నించున్నారు అంటే అది ఒక్క నేనే ఒక్క షర్మిలారెడ్డి మాత్రమే మళ్ళీ చెప్తున్నాం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ అయినా బిజెపి పార్టీకి వ్యతిరేకంగా నించుంది అంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మళ్ళీ చెప్తున్నాం ఈ దేశంలోనే బిజెపి పార్టీని వ్యతిరేక ఏక అలయన్స్ ఏదైనా ఉంది అంటే అది ఒక ఇండియా బ్లాక్ మాత్రమే ఇదే బీజేపీ పార్టీ అధికారంలో కొనసాగితే రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదం ఉంది ఇదే బిజెపి పార్టీ అధికారంలో కొనసాగితే రిజర్వేషన్లు రూపుమాపే ప్రమాదం ఉంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే దేశ సంపదను మొత్తం అదాని లాంటి వాళ్లకు